కొరకు బతకాలని తాపత్రయించాలని దైవజనులు వస్తే, ఇద్దరు ఆరోగ్యవంతులైన పురుషులు తమ ఇంటికి వస్తే అంతకుముందు ఏమో ఆలోచించేది? అంతకుముందు వారి దగ్గర డబ్బు లాగేసి ఎంత ఘోరం, దుర్మార్గం, దోపిడీ. ఇప్పుడు వాళ్ళిద్దరిని కాపాడి వారిద్దరిని మోకరించి, అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అంటుంది. ఎవరిని ప్రార్థన చేస్తుంది తెలుసా? నన్ను, నా తండ్రింటి వారిని, తల్లింటి వారిని, అన్నదమ్ములు, అక్కలు అందరినీ కాపాడాలి. ఏమి రక్షించబడి 5 నిమిషాలు అవలా తన స్వజనులందరినీ రక్షించుకోవాలని మానవ తాపత్రయం ప్రార్థన వచ్చేసింది. యెరికో వాళ్ళ చేతికి అప్పగించబడ్డాక దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడిన సందర్భాన్ని రాస్తూ అక్కడ రాసిన ఒక మంచి మాట ఏంటి తెలుసా? ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్యలో ఉన్నది. గొప్ప మాట. ఏదో ఆ పూటకి ఏదో తూతు మంత్రంలాగా ఏదో కాపాడేసి సర్లే నువ్వు చేసిన దానికి సర్లే పో అంటలా. నేటి వరకు ఆ కుటుంబం అట ఇజ్రాయేల్ మధ్యలో చుట్టూ వాళ్ళు మధ్యలో సురక్షితంగా బతుకుతున్నారు. కారణం ఏంటి తెలుసా? నేను కాదు, నా కుటుంబాలన్నీ రక్షించబడాలి అని నశించిపోయే ఆత్మల పట్ల, తమ స్వజనుల పట్ల రక్షణ ఎవరికి ఉంటుందో వారు ఏకంగా యేసయ్య వంశావళిలో చేర్చబడతారు. రూతమ్మ ఉంది. రూతమ్మ ఎవరు? ఒక మోయాబు. వాళ్ళు అసలు పెండ్లాడకూడదు, చేర్చకూడదు, వాళ్ళతో వియ్యమందకూడదు, కఠినమైన నిబంధనలు ఉన్నాయి. అలాంటి మోయాబీరాయలు కూడా మోయాబుని విడిచిపెడితే, మోయాబీ దేవతలు విడిచిపెడితే, స్వజనులు విడిచిపెడితే, దేవుని కన్నా నాకేది ముఖ్యం కాదనగలిగితే, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నివసించోట నివసిస్తాను, మరణిస్తే మరణిస్తారు, కానీ వెనక్కి మాత్రం వెళ్ళ నిబంధనతో బయటకు వస్తే, సుఖం కోసం కాక, డబ్బు కోసం కాక, సుఖ జీవనం కోసం కాక, దైవిక అనుభవాల కోసం బయటకు వస్తే, ఆమెని తన వంశావళిలో చేర్చుకుని ఆమెను తల్లిగా చేసుకుని భూమి మీదకి రావడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆమేన్. యెహోవా యుద్ధములు జరిగించిన దావీదు తన కోసం తను బతికాడా? తన కోసం తను ఎప్పుడైనా తిప్పలు పడ్డాడా? యెహోవా యుద్ధములు చేసిన దావీదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎవరైతే ఆత్మల కోసం ప్రయాసపడ్డారో, ఆమేన్, ఎవరైతే దైవ సేవకులతో ఆత్మీయ తల్లిదండ్రులతో నిబంధన చేశారో, ఎవరైతే యెహోవా యుద్ధములు చేశారో వారందరినీ దేవుడు తన వంశావళిలో పెట్టుకున్నాడు. ప్రతి కుటుంబము దైవికంగా కట్టబడాలి, మొదటి పాయింట్. రెండవది, ప్రతి వారు దేవుని కుటుంబంలో సంఘములో సభ్యులై ఉండాలి. మూడవది, నశించిపోయే ఆత్మల కోసం భారం కలిగి ప్రయాసపడితే మన బ్రతుకు పోరాటమే కాదు, యెహోవా యుద్ధములు చేసే స్థాయికి వస్తే మనము దేవుని వంశావళిలో చేర్చబడతాం, పరలోక కుటుంబంలో సభ్యులు అవుతాం. ఈ కృప మీలో ప్రతి కుటుంబానికి రావాలని కోరుకుంటూ కుటుంబాలు ఈ రీతి ఆశీర్వదించబడాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ వాక్యం ద్వారా, ఈ ఉపదేశం ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకుంటారా? ప్రార్థన చేద్దాం.